తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు దంచికొడుతున్నాయి. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లోని అనేక జిల్లాల్లో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఈ వర్షాలు కురుస్తున్నాయి. శనివారం నాటికి అల్పపీడనం బలహీనపడి దీని ప్రభావంతో రానున్న 3 రోజుల పాటు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఏపీలోని పలు ప్రాంతాల్లో వర్షం కురిసింది. శుక్ల, శని, ఆదివారాల్లోనూ భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ శాఖ వెల్లడించింది. గుంటూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కృష్ణా జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు నమోదయ్యాయి. రాబోయే 3 రోజుల్లో కూడా అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కర్నూలు జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇప్పటికే కర్ణాటకలో అతి భారీ వర్షాలతో రాయలసీమలో వరదలు ముంచెత్తుతున్నాయి. 100 సంవత్సరాల క్రితం వేదవతి నదికి వరద రాగా 100 సంవత్సరాల తర్వాత మొదటిసారిగా వేదవతిలో నీరు కనిపిస్తుంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఆదివారం కూడా ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాతో పాటు విజయనగరం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. మిగిలిన జిల్లాల్లో కూడా మోస్తరు వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ పేర్కొంది. రానున్న 3 రోజుల పాటు తీరం వెంబడి గంటకు 45 నుంచి 75 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ తెలిపింది. కాగా ఇప్పటికే పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యాయి.